నాంపల్లి మండల పరిధిలోని దేవాత్పల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ శివారులోని సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగులో ప్రభుత్వ భూమి ఒక ఎకరం ముప్పై తొమ్మిది గుంటల పీఓటీ చట్టం నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మార్గంలో పట్టా పొంది అన్యాక్రాంతం అవుతుందని గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శుక్రవారం నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ సిబ్బందిని పంపి విచారణ జరిపించారు. నాంపల్లి మండల పరిధిలోని దేవాత్పల్లి గ్రామ పంచాయతీ రెవెన్యూ శివారులోని సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగులో ప్రభుత్వ భూమి ఒక ఎకరం ముప్పై తొమ్మిది గుంటల పీఓటీ చట్టం నియమ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మార్గంలో పట్టా పొంది అన్యాక్రాంతం అవుతుందని గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శుక్రవారం నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ సిబ్బందిని పంపి విచారణ చేపట్టగా అది ప్రభుత్వ భూమి అని నిర్ధారణ కావడంతో శుక్రవారం మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రెవెన్యూ సిబ్బందితో కలిసి దేవాత్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగులో ప్రభుత్వ భూమిగా గుర్తిస్తూ హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి satya news తో మాట్లాడుతూ దేవాత్పల్లి గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఉన్నతాధికారుల ఆదేశాలతో విచారణ చేపట్టినట్టు సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగులో ఒక ఎకరం ముప్పై తొమ్మిది గుంటలు సీలింగ్ ల్యాండ్ ఉందని, అది అక్రమ మార్గంలో పట్టా మార్పిడి జరిగినట్లు వెల్లడించారు. ఇక నుండి ఈ భూమిలోకి ఎవరైనా అక్రమంగా ప్రవేశించినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా ఇటు భూమిని ప్రజా అవసరాల నిమిత్తం పాఠశాలకు లేదా ప్రభుత్వ కార్యాలయాలకు గ్రామస్తుల సౌకర్యార్థం వినియోగిస్తామని అన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ప్రభుత్వ భూమిని ప్రజల సౌకర్యార్థం వినియోగించాలని, అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని నాంపల్లి తహసీల్దార్ను కోరారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి, మండల surveyor Rana Pratap, junior assistant Ramesh, revenue సిబ్బంది శివ, యాదయ్య, దేవత్పల్లి మాజీ సర్పంచ్ ముదిగొండ దుర్గయ్య, రమావత్ బిక్యానాయక్, ముదిగొండ యేసు, ముదిగొండ సైదులు, పోలేపాక కొండల్, కోలపాక వెంకటేష్, ముదిగొండ యాదయ్య, ముదిగొండ మల్లేష్, పోలేపాక వినయ్, ముదిగొండ నవీన్, పోలేపాక శ్రీరాములు, ముదిగొండ కిరణ్, పైసా నరేష్, పోలేపాక రామలింగస్వామి, ముదిగొండ శేఖర్, పోలపాక రవి, ముదిగొండ మురళీకృష్ణ, ఎల్లయ్య, కలయ్య, కన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు నాలుగు రాళ్ళు వేస్తే ఉంటుంది.
రాలేదు కుదాలి.
ఓ గురుబాదవనా ఇప్పుడు
ఇగో గైనెట్లన్నా ఇట్లా పెట్టాలి. గైనెట్.
ఆగుతాం అన్నట్టు వస్తారేమో.
ఒకటి యాభై ఉంది, కోటి యాభై. మరి కమర్షియల్ ప్లాట్ అంటే మీకు ఇదిగా దొరకలేవు ప్లాట్లు.
ఓల్స్ ఓల్స్ ఉన్నాయి చూడే.
హలో హలో హలో
దారి ఒకరు దొంగలు. అయినా
అరే మన దర్శన కామే పడుతుంది एक अर्धा घंटा.
ओ కొండలు सगळ्या फोन किती गाणे
ఒకటి దొంగ ఒకటి సర్వే అయినాక పెట్టి ఇంకోటి మూడు నాలుగు వందలు తెచ్చి పెట్టు.
दूसरा कर करतो फोन।
రోడ్డు ఉందా? ఒకటి చాలు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి దేవత్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ దేవత్పల్లి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతుందని, అక్రమ పట్టాలు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో రెవెన్యూ శాఖ దృష్టికి రావడంతో ఇక్కడ రెవెన్యూ శాఖ ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి బోర్డు నాటడం జరిగింది. ఇక్కడ ఎలాంటి లావాదేవీలు జరగకుండా చూడాలని, ఇది పట్టా మార్పిడి జరగకుండా చూడడం కోసము ఈ ప్రభుత్వ భూమిగా నిర్దేశిస్తూ ఇక్కడ ఈరోజు బోర్డు నాటడం జరిగింది. ఇక్కడ మనకు నాంపల్లి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు దయాకర్ రెడ్డి సార్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాము. సార్ నమస్కారం సార్.
నమస్తేనండి. నాంపల్లి నాంపల్లి మండలంలోని ఇది దేవతపల్లి గ్రామము. ఈ గ్రామ రెవెన్యూ శివార్లో సర్వే నెంబర్ మూడు వందల పద్నాలుగు రెండో బై టూలో ఒక్క ఎకరం ముప్పై తొమ్మిది గుంటల సీలింగ్ భూమి కలదు. ఇట్టి సీలింగ్ భూమిని గతంలో ముదిగొండ రాములు తండ్రి మల్లయ్య గారికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో లావణి పట్టా ఇవ్వడం జరిగింది. అటు తర్వాత కొన్ని రోజులకు అతను చనిపోగా అతని కొడుకైన ముదిగొండ లక్ష్మయ్య గారికి పౌతీ చేయడం జరిగింది. ఆ పౌతీ చేసిన తర్వాత ఇటు సీలింగ్ భూమిని వేరే వ్యక్తులకు నడింపెల్లి యాదయ్య అనే వ్యక్తికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ద్వారా విక్రయించడం జరిగింది. ఇటు క్రయ విక్రయాలు చెల్లనేరవని దేవతపల్లి గ్రామస్తులు ఆర్డీఓ, కలెక్టర్, తహసీల్దార్ గారికి దరఖాస్తు సమర్పించడం జరిగింది. ఇటు దరఖాస్తును పురస్కరించుకొని నేను వచ్చి ఇక్కడ విచారణ చేయగా వాస్తవం ఇది సీలింగ్ భూమి అని, అమ్మిన మాట వాస్తవం అని తేలడంతో ఎంఆర్ఓ గారి అనుమతితో ఇది ప్రభుత్వ భూమి అని గుర్తించి ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి ఎవరు కూడా ఇందులో ప్రవేశించరాదని చట్టరీత్యా చర్య తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. అదే విధముగా మండలంలోని ఎక్కడైనా ఇట్లా అక్రమాలకు గురైతే ఇట్లా అక్రమాలకు పాల్పడిన వారి పైన చర్య తీసుకుంటాము. ఇది ప్రభుత్వ భూమి కాపాడటానికి మేము ఉన్నాము కాబట్టి మీ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. ఈ భూమిని గ్రామస్తులు మీరు ఏం చేస్తారని మీకు ఈ భూమిని కలెక్టర్ గారు వారి యొక్క అనుమతితో స్కూల్ కానీ లేకపోతే ఇంకా వేరే విధమైన ప్రభుత్వ కార్యకలాపాలకు వాడతామని చెప్తుంది.
సార్, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నడింపల్లి యాదయ్య పైన పట్టా ఉందని చెప్పారు కదా, ఆ పట్టాను రద్దు చేయడం జరిగిందా?
అవును,
ఒకవేళ చేయకపోతే ఏ ఎంత సమయంలో ఆ పట్టాను రద్దు చేయడం జరుగుతుంది?
ఇప్పుడు నడింపల్లి యాదయ్య పేరు మీదనే ప్రస్తుతం పట్టాగా కొనసాగుతుంది. ఇటు విషయమై కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం. వారి అనుమతితో ఒక పదిహేను ఇరవై రోజులలో వారి పట్టాను తొలగించడం జరుగుతుంది. తొలగించి ప్రభుత్వ భూమిగా రికార్డులలో నమోదు చేయడం జరుగుతుంది.
Thank you sir. మీరు చెప్పిన విధంగానే నాంపల్లి మండల పరిధిలో ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు అనేవి అన్యాక్రాంతం కాకుండా, ఈ అక్రమ పట్టాలు జరగకుండా చూడాలని, ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రభుత్వ భూములను కాపాడాలని చెప్పి satya news ద్వారా కోరుకుంటూ ఓ to studio Venkateswarlu, Satya news.
ఊర్లోనే లేన లేదన్నట్టుగా ఆయన ఒక్కరికే ఈ భూమి ఇచ్చిండ్రంటే ఆశ్చర్యంగా ఉంది. అక్కడ కూడా అప్పట్లో కూడా గవర్నమెంట్ రెవెన్యూ ఆఫీసులో కూడా గల్లంతు పొరపాట్లు జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ పొరపాటు ఇంకా కూడా జరగకూడదు. ఈ భూమి పేదోళ్ళకు మాత్రమే ఉండాలనేది ఆశిస్తున్నాము. రెండోది, నడుంపల్లి యాదయ్య కూడా ఈ ఊరికి వాళ్ళ భార్య సర్పంచ్గా కొనసాగింది. ఆ సర్పంచ్గా కొనసాగి నేను నీ పేరు మీద పట్టా నామ మాత్రమే తీసుకొస్తాను, తర్వాత నాకు పట్టా చేయరా అని చెప్పి ఆయనకు మభ్య పెట్టి మాయపూచి మసి మసిపూచి మారకాయ చేసి ఆయన పేరుతోటి పట్టా చేసుకొని కొన్ని ప్లాట్గా కూడా దీంట్లో చేసి ప్లాట్గా అమ్మిండు. వాళ్ళు ఇల్లు కూడా కట్టుకున్నారు. ఒక రెండు మూడు ప్లాట్లు కూడా చేసి ఆల్రెడీ అమ్మిండు. ఆల్రెడీ మొత్తాన్ని కూడా ప్లాట్లు చేసడానికి ప్రయత్నం చేస్తే మా ఊరోళ్ళందరూ కూడా ఇదేందక్క అన్యాయం, ఇదేందని చెప్పి ఆర్డీఓ కలెక్టర్కి దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తు చేసుకోవడం వల్ల ఇప్పుడున్న తహసీల్దార్ కానీ ఆర్ఐ కానీ ఫీల్డ్ మీదకి వచ్చి ఎంక్వైరీ చేసి బోర్డు నాటుతుర్రు. మరి ఈ బోర్డు నాటడం వల్లే కాదు, దీని పక్కా పేదలకు చెందేటట్టుగా ఉండాలని, చెందేటట్టుగా చేయాలని మిమ్మల్ని కోరుతూ విలేకరులకు కూడా దండం పెట్టుకుంటూ నా సందేహాన్ని.
సార్ గారు ఇక్కడ. ఓకే.